అలసిన వానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. ఈ దిన భాగము December 8. చదువుచున్నాను. నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. రోమా 10:4. అనేక కారణములను బట్టి దేవుడు మోషేకు ధర్మశాస్త్రమునిచ్చెను. మొదటిగా పాపమును గూర్చిన దేవుని నిర్వచనమును ప్రజలు అర్థం చేసుకొనుటకు ఇవ్వబడినది. రోమా 3:20లో ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుషుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్రం వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది అని చదవగలము. రెండవదిగా దేవుని పరిశుద్ధతను గూర్చి అర్థం చేసుకొనుటకు ధర్మశాస్త్రం ఇవ్వబడినది. ప్రతి నోరు మూయబడినట్లును సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటినన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము. రోమా 3:19. ధర్మశాస్త్రమును బట్టి ఏది సరి అయినదో ఏది కాదో తెలుసుకొనుచున్నాము. కానీ పాపము చేయకుండుటలో తప్పిపోవుచు ఏ ఒక్క వ్యక్తి కూడా శక్తి లేక బలము లేక దేవునికి విధేయత చూపుటలో లోకమంతయు ఆయన ఎదుట అపరాధులుగా నోరు విప్పలేని పరిస్థితిలో ఉన్నారని ఒప్పుకొనవలెను. మోషే కొండ మీదకు వెళ్ళినప్పుడు గొప్ప అగ్ని ఆ కొండ మీదకు దిగెను. భూకంపము కలిగినందున దగ్గరకు వెళ్ళుటకు ఎవరికీ ధైర్యము లేకుండెను. ఆ అగ్నిని చూచినప్పుడు వణుకుతో, దేవుడు పరిశుద్ధుడు, ఆయన దహించు అగ్ని అని చెప్పిరి. ఒకవేళ ధైర్యముతో దేవుడు మాట్లాడుచున్న చోటికి వెళ్ళిన ఎడల వారు ఆ అగ్ని చేత దహించబడి బూడిదగా అయి ఉండేది వారు. ఆ అగ్ని ఎంతో పరిశుద్ధమైనందున దాని యొద్దకు ప్రజలు వెళ్ళుటకు భయపడినప్పుడు దేవుని అగ్ని యొద్దకు వచ్చుటకు నీకెంత ధైర్యము? ఆ పరిశుద్ధత క్షణదర్శనమే. ఆయన ఇట్లు చెప్పుచున్నాడు, ఆ సన్నివేశముతో పోల్చుకొని మీ చేతులను పాదములను పరీక్షించుకొని మీరు పరిశుద్ధులైతే నా అగ్ని యొద్దకు రండి. మోషే తప్ప ఎవరికీ కూడా కొండ మీదకు వెళ్ళుటకు అనుమతి లేదు. ఆ విధముగా అందరి నోళ్లు మూయబడెను. మూడవదిగా పాపము ఎంత భయంకరమైనదో తెలుసుకొనుటకే ధర్మశాస్త్రం ఇవ్వబడెను. ఉత్తమమైనది నాకు మరణకరమాయెను అట్లనరాదు. అయితే పాపము ఉత్తమమైన దాని మూలముగా నాకు మరణము కలుగజేయుచు పాపము పాపమైనట్టు అగుపడు నిమిత్తము, అనగా పాపము ఆజ్ఞ మూలముగా అత్యధిక పాపమగు నిమిత్తము అది నాకు మరణకరమాయెను. రోమా 7:13.
పాపమెంత భయంకరమో, నాశనకరమైనదో, భీతిగలదో అర్థం చేసుకొనుటకు ధర్మశాస్త్రం ఇవ్వబడెను. పాపము గురించి ఎంత చులకనగా, ఓ అది ఒక తలంపు మాత్రమే, ఒక కోరిక మాత్రమే, మనోభావము మాత్రమే, స్నేహము మాత్రమే, ప్రేమ మాత్రమే, కొంచెము సహవాసం మాత్రమే గాని ఎక్కువ కాదు అని చెప్పెదరు. కానీ ప్రభువు చిన్న తలంపు కూడా ఎంతో భయంకరమైనదని చెప్పుచున్నాడు. ఒక్క చిన్న తలంపు ఎంత నష్టమును, నాశనమును గృహములోనికి, జీవితములలోనికి తీసుకొని వచ్చును. ఒక మనోభావము ఎంత దుఃఖము, ఒక తప్పుటడుగు బట్టి ఎంత చీకటి. పాపము ఎంత భయంకరమైనదో చూపించుటకు ధర్మశాస్త్రం ఇవ్వబడినది. నాల్గవదిగా ధర్మశాస్త్రము క్రీస్తునొద్దకు మనలను నడిపించునని గలతీ 3:24లో చెప్పబడినట్లు, కాబట్టి మనము విశ్వాసమూలమున నీతిమంతులమని తీర్చబడునట్లు క్రీస్తునొద్దకు మనలను నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాలశిక్షకుడాయెను. ధర్మశాస్త్రమును బట్టి రక్షణ కలుగదు. బలులు అర్పించుట ద్వారా సున్నతి మరియు ఆజ్ఞలు యేసు ప్రభు కొరకు ఒక పాఠశాల ఉపాధ్యాయుని అనగా బాల శిక్షకుడు వలె ప్రజలకు తర్ఫీదును ఇచ్చుచు సిద్ధపరచుచుండెను. ఆయన వచ్చినప్పుడు ఏ బాల శిక్షకుని అవసరత ఉండదు. విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. రోమా 10:4. ధర్మశాస్త్రము యొక్క అంతము క్రీస్తే. దేవుని వాక్యము ఎంతో నిర్మలమైనది. యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు ఆయన ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. మనము కృప క్రింద ఉన్నాము గాని సున్నతి లేక సబాతు లేక బలుల క్రింద లేము. ఏదో చేయుట ద్వారా మనము నీతిమంతులము కాలేము గాని విశ్వసించుట ద్వారానే. సెవెంత్ డే అడ్వెంటిస్ట్ సంస్థ వారు దేవుని వాక్యమును మార్చివేయుచు 10 ఆజ్ఞలను అనుసరించుచు సబాతు దినమును ఆచరించనిచో దేవుని తీర్పు క్రిందకు వచ్చెదరని బోధించెదరు.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.